ఆహా పడిద్ది.
అటు చూడరా. ఓకే, బొట్టు పెట్టమ్మా. ఇచ్చే ముందే బొట్టు పెట్టి పంపించు మా దగ్గరికి. సేనా ఇరా ఇరా, పట్టుకోరా, పట్టుకో.
ఇటు చూడు నాన్న,
అటు చూడు.
మొత్తం తలకు బిందె లంకి బిందె.
దామ్మా, బొట్టు పెట్టు. అటు రాండి అమ్మా, అందరూ ఒక వరుస గారికి రండి. ఇక్కడ ఉన్న వాళ్ళ వరకు బొట్టు పెట్టారు లేదా? రాయ్ పక్క తప్పండి. దాసి దగ్గరికి ఉండు. పట్టుకో, అటు కాదు ఉండవా స్వామి లేకపోతే. ఇట్రా ముందుకు జరుగు. ఏందమ్మా? సరే ఉంచుకో నీ దగ్గర. ఇదిగో భారత్ రేడియో కదా. అక్కడ బయటకు వెళ్ళిన తర్వాత ప్రసాదం తీసుకొని పేరు రాయించుకోండి. బుక్ ఇది అటు చూడరా బుజ్జి. ఓకే, ఏమ్మా దా. ఈ బుక్కునే మీకు ఒక్కళ్ళకి కాస్త ఇబ్బంది అయితే ముగ్గురు దాకా రాయొచ్చు. తల్లి తండ్రి అవకాశం ఉంటే ఇంట్లో పిల్లలు ఆ యొక్క మిందా చెప్పిన పద్ధతుల ప్రకారంలో అట్లా కూడా, ఎందుకంటే మీరు ఒక వ్యక్తి ఒకవేళ మనం అంతగా పూర్తి చేయలేకపోతే వీలున్నంత వరకు తర్వాత చిన్న మార్పులు చేసాం కుటుంబ పరంగా. ఎందుకంటే తండ్రి పని ఏదో ఆగిపోతే కొడుకును పూర్తి చేసినట్లుగా మనం ఈ యొక్క కార్యాన్ని కూడా పూర్తి చేసుకోవచ్చు చక్కగా, దానివల్ల ఏం ఇబ్బంది లేదు. ఓకే అమ్మా. నేను అమ్మాయికే ఈ మూడు అంట, మూడు తీసుకో. అటు రండి అందరు. ఆగాగు. ఇవ్వండి ఇవ్వండి.
ఇదిగో ఈ అన్నతో రెండు ఇప్పిండి.
ఇచ్చే అబ్బాయి
పోండి అటు నువ్వు
నారాయణ, ఈ ముగ్గురు పట్టుకో స్వామి. రాదు పట్టుకోండి.
నారాయణ
అమ్మా రాని అమ్మాయి.
మీరు అటు
ఏ శివ తీసుకుంటావా? అట్రా శివ బొట్టు పెట్టమ్మా. రామకోటి దిగ్విజయంగా పూర్తి చేయాలి. మళ్ళీ ఘనంగా బాగా ఘనంగా ఊరేగింపు కార్యక్రమం
వాళ్ళ చేత రెండు ఇప్పిండి.
ఇప్పిద్దాం. మరి నువ్వు తీసుకుంటావా? ఇద్దాం, నీ చేతితో ఇయ్యరాదు నలుగురికి.
మా
ప్రతి ఒక్కరి పేరు సదా
పెట్టు, బొట్టు పెట్టు, ఏం కాదు పెట్టు. అసలు నేను వచ్చినాడు బొట్టు పెడతామే, మళ్ళీ ఆయన అటు పోయినప్పుడు తగ్గిద్దాంలే. కానీ
అన్నయ్య
దగ్గరకు రా, దగ్గరకు రా. మన అమ్మాయి
గుడి ధర్మకర్తలు.
ఇట్రా కోటే ఉండాలా వెనక జరుగు.
వద్దమ్మా, వాళ్ళకి తెలీదు.
వాళ్ళ పెద్దలు వస్తే పిల్లల్లో పెద్ద వయసు ఉన్న వాళ్ళకి ఇవ్వండి, రాద్దామని.
వాళ్ళ పెద్దలు వస్తేనే వాళ్ళకి
ఓకే దా ఇట్రా జరుగు, పట్టుకో. చేతులు రెండు చేతులు పట్టుకోవాలి. పుస్తకం ఇవ్వగానే కళ్ళకు అద్దుకోవాలి. తీసుకెళ్లి దేవుడి గూట్లో పెట్టాలి, లేదా గూటికి కింద ఏదన్నా పీట లాంటిది పెట్టి దాని మీద ఒక పేపర్ పరిచి దాని మీద పెన్ను, దీంతో పాటు మీరు రోజు రాసుకునే పెన్ను, ఇవన్నీ కూడా అక్కడ భద్రంగా పెట్టుకోవాలి.
అమ్మ, ప్రతి ఒక్కళ్ళు పుస్తకం తీసుకున్న వాళ్ళు పేర్లు చెప్పేసుకోండి, ఎందుకంటే మీ దగ్గర ఉన్నట్టు మాకు తెలియాలి.
అది ఓకే. ఇవన్నీ సహజంగా మనందరికి అలవాటైన వస్తువే.
కవరు పెన్ను వేయండి అబ్బా. శివ
ఖాళీగా ఉన్న సమయంలో రోజు సాయంత్రం స్కూల్కి పోయి రాగానే ఉదయం 10 నిమిషాలు, సాయంత్రం 10 నిమిషాలు. అయ్యో ఇంకెవరున్నారు? అమ్మా
తీసుకో.
బుజ్జి రారా,
నాకోటి ఇంకోటి.
రెండా నీకు? ఒకటి వాళ్ళకి రెండు కాదు, 4 ఇచ్చినా రాత్రి ఇబ్బంది ఉండదు. పడుకో పడుకో పడుకో. సీనా
అన్నా అయ్యన్నా
ఓకే జై శ్రీరామ్. అవునా సరే. ఇది అమ్మాయి పడుతుందా? రాస్తా నీ ఇష్టం, ఎవరైనా రాయొచ్చు, కుటుంబంలో ఎవరైనా పర్లా.
కోట చేత ఇద్దరు పెట్టేయండి.
ఇది వద్దా? రా పట్టుకో పిల్లలు ఎవరో ఒకరు ఉండాలి. అవును ఉన్నారా? తీసుకునే వాళ్ళు పిల్లలు రమ్మని, తీసుకునే వాళ్ళు ఉంటే రండి.
నీ చేత ఇవ్వు.
అబ్బాయికి
పట్టుకో దగ్గరకు జరుగు, దగ్గరకు జరుగు, ఏముండదులే, దగ్గరకు జరుగు, ఏముండదు ఉంటే వాళ్ళు తీసుకుంటారంట, రెండు రాస్తుందా?
ఏడు.
ఓకే మంచిది.
వేడి వేడి చేసుకోతున్నావా?
ఓకే అమ్మా, ఇంకేమున్నాయి? అబ్బా నువ్వే రెండు అన్నావు.
అక్కడ అబ్బాయికి పేరు చెప్పు.
డబ్బాలు.
ఇంకేం లేదు, ప్రశాంతంగా.
వస్తుంది రేపు పెద్ద ఆంగారు పంపించిద్దులే, డబ్బులు ఇస్తాను.
ఏమన్నా పేర్లు రాసుకోండి.
పంపిస్తున్నాం, డబ్బులు కాదు. వాళ్ళు రాయలేకపోతే ఇబ్బంది అవుతుంది, పుష్పం ఆగిపోతుంది. మాధవే ఇచ్చేస్తాం, రాసి కనుక్కొని తెస్తున్నాం నా దగ్గర ఉంది.
బాగు.
అబ్బాయి దగ్గర పేరు రాసుకో.